ప్రజా పోరు యాత్ర, రైతు పోరు యాత్ర, విద్యార్థి పోరు యాత్ర, మరి రమణన్న గారి నాయకత్వంలో పార్టీ సమిష్టి కృషితో కార్యకర్తలకు అండగా, ప్రజలకు అండగా తెలుగుదేశం పార్టీ జెండాను నిలబెట్టడం కోసం నిరంతరం ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న సోదరులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఎల్రమణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, మన అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, వేదికను అలంకరించిన